హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన పల్నాడు జిల్లా నరసరావుపేట మండలంలో కోడెల శివప్రసాదరావు గారి స్టేడియంలో ఈరోజు ఎద్దుల పందాలు చూడటానికి వచ్చాము. మీకు కూడా చూపిస్తాము. చాలా ఊర్ల నుంచి ఎద్దులు వచ్చినాయి. ప్రతి ఒక్క దాన్ని చూపిస్తాము, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియోని చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
మల్లాది హనుమయ్య మెమోరియల్ పిన్నబోయిన సూర్య అశ్విత్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల rentachintala మండలం పల్నాడు జిల్లా వారు. ఆశీస్సులతో లక్ష్మీ మల్లాది హనుమయ్య మెమోరియల్ పి సూర్య అశ్విత్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల rentachintala మండలం పల్నాడు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
పీకుడు పుట్టిందా ఎందుకు ఆగితే
రౌండ్ 300 అడుగుల దూరాన్ని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ విజయ దుర్గా శివశక్తి ఆశీస్సులతో లక్ష్మీ మల్లాది హనుమయ్య మెమోరియల్ పి సూర్య అశ్విత్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల rentachintala మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చేయొచ్చు కానీ
రెండు ఒక్కరికి ఇక్కడ మాత్రం ఉండండి, మిగతా అంతా వెళ్ళిపోవాలి.
దయచేసి గ్రౌండ్ లో ఉన్న ఇతరులు బయటకు రావాలండి.
జత తరఫున ఒకరికి మాత్రమే అవకాశం అండి, ఇతరులు ఎవరు కూడా రాకూడదు. క్రమశిక్షణ మారుపేరు ప్రదర్శన.
21వ తేదీ నుండి స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి నాయకత్వంలో
లక్ష్మీ మల్లాడి హనుమయ్య మెమోరియల్ పి సూర్య అశ్విన్ యాదవ్ గారు, రెంటాల rentachintala మండలం, పల్నాడు జిల్లా జత ప్రదర్శనలు ఉన్నాయి. శుభ్రం చేయాలి కోర్టులో. మూడో జతగా శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుడిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల rentachintala మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
క్లీనింగ్ సెక్షన్ వాళ్ళు ఎక్కడున్నా కానీ స్టేజ్ దగ్గరికి రావాలి. క్లీనింగ్ సెక్షన్ వాళ్ళు ఎక్కడున్నా కానీ స్టేజ్ దగ్గరికి రావాలి.
నరసరావుపేట నియోజకవర్గంలో
నాగరాజు, డ్రైవర్ నాగరాజు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ విజయదుర్గ శివశక్తి ఆశీస్సులతో మెమోరియల్ పిన్నెబోయిన సూర్య అశ్విన్ యాదవ్ గారు, రెంటాల rentachintala మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బా, మీ ఊర్లో రామకృష్ణ తెలుసు, ఇంత ముందు ఎద్దులు మేపిండు.
శాసనసభ్యులు అరవింద బాబు గారిని కూడాను బయలుదేరి
ఏ ఊరి అన్నయ్యి? rentachintala. ఓకే,
మూడో జత యజమానుల్ని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
దాన్ని వదిలేసినా కానీ చక్కగా వెళ్తుంది.
జాతీయ స్థాయి
కానివ్వండి, చూస్తున్నారు కానివ్వండి.
ఈ ఎద్దులు rentachintala మండలం ఎద్దులు 11 రౌండ్లు తిరిగినాయి అంట.
ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల బల ప్రదర్శన పోటీలు అత్యంత వైభవోపేతంగా జరుగుతా ఉన్నాయి.
3300.
ఈ పోటీల్లో పాల్గొన్న రైతు సోదరులకు.